సస్పెన్స్, మిస్టరీ, థ్రిల్లర్ ఈ మూడు పదాలు కలిసినప్పుడు మనం చూసే సినిమా ఒక ఎమోషనల్ రోలర్ కోస్టర్ అవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది టాప్ ఐదు South Indian suspense mystery thriller movies I M D B రేటింగ్స్తో పాటు గూగుల్ యూజర్ లైక్స్తో. నంబర్ ఐదు వెజం ఐఎండిబి రేటింగ్ ఆరు ఒకటి పదిగా ఉంది మరియు గూగుల్ యూజర్లు ఎనభై నాలుగు శాతం లైక్ చేశారు. ఒక ప్రేమ జంటపై జరిగిన దాడి తర్వాత హీరో తన ప్రియురాలిని కోల్పోతాడు. ఆ సంఘటన వెనుక ఉన్న సీరియల్ కిల్లర్ను వెతికే ప్రయాణం వెజ్హం. ఇది రొమాన్స్, రివెంజ్, మిస్టరీ అన్నీ కలిపిన థ్రిల్లర్. నీలగిరి అడవుల్లో జరిగిన హత్యలు, హీరో మానసికంగా ఎదుర్కొన్న ట్రామా, చివరికి నిజం బయటపడే మలుపులు, ఇవన్నీ సినిమాను గ్రిప్పింగ్గా మారుస్తాయి. అశోక్ సెల్వన్ నటన, హాంటింగ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మరియు స్క్రీన్ ప్లే ఈ సినిమాకు బలం. ఇది ఒక revenge driven psychological thriller, emotional డెప్త్తో కూడినది. నంబర్ నాలుగు సీసా ఐఎండిబి రేటింగ్ నాలుగు ఒకటి పదిగా ఉంది. గూగుల్ యూజర్ లైక్స్ అరవై శాతం శాతం. ఇది ఒక మల్టీ లేయర్డ్ నెరేషన్, ప్రతి పాత్ర వెనుక ఒక రహస్యం ఉంది. ఇన్స్పెక్టర్ ముగిలన్ ఒక వ్యాపారవేత్త మరియు అతని భార్య మిస్సింగ్ కేసును ఛేదించేందుకు ప్రయత్నిస్తాడు. కథలో అన్ప్రెడిక్టబిలిటీ ఉన్నా ఎగ్జిక్యూషన్ కొద్దిగా ఇన్కన్సిస్టెంట్గా ఉంటుంది. డార్క్ కామెడీ, ఇంటెన్స్ ఇన్వెస్టిగేషన్ మరియు అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్స్ ఈ సినిమాకు ప్రత్యేకత. నట్టి సుబ్రమణియం నటన రియలిస్టిక్గా ఉంటుంది, కానీ స్క్రీన్ ప్లే కొన్ని చోట్ల డ్రాగ్గా అనిపిస్తుంది. ఇది ఒక వన్ టైం వాచ్, కానీ కొన్ని మెమొరబుల్ మూమెంట్స్ ఉన్నాయి. నంబర్ మూడు మారిగోల్డ్ ఐఎండిబి రేటింగ్ నాలుగు తొమ్మిది పదిగా ఉంది. గూగుల్ యూజర్ లైక్స్ ఎనభై మూడు శాతం శాతం. ఒక విదేశీ నటిని కేంద్రంగా భారతీయ హోటల్లో జరిగే అనుకోని సంఘటనలు. మారిగోల్డ్ అనే అమెరికన్ హీరోయిన్ బాలీవుడ్ ప్రపంచంలోకి అడుగుపెట్టి ప్రేమలో పడుతుంది. ఇది రొమాంటిక్ కామెడీగా మొదలై మిస్టరీ ఎలిమెంట్స్తో ట్విస్ట్ అవుతుంది. సల్మాన్ ఖాన్ మరియు అలీ లాటర్ కెమిస్ట్రీ ఎంగేజింగ్గా ఉంటుంది. ఇండియన్ కల్చర్, అరేంజ్డ్ మ్యారేజ్ మరియు పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్ ఈ కథలో ప్రధానాంశాలు. ఇది ఒక లైట్ హార్ట్ మ్యూజికల్ ఎమోషనల్ అండర్టోన్స్తో కూడినది. నంబర్ రెండు the last page I M D B rating ఆరు ఆరు పదిగా ఉంది. గూగుల్ యూజర్ లైక్స్ నలభై ఒక్క శాతం శాతం. ఒక రచయిత, ఒక పుస్తకం మరియు ఆఖరి పేజీలో దాచిన నిజం. ట్విన్ బ్రదర్స్ ఫోస్టర్ కేర్లో పెరిగి ఒక చిన్న పట్టణంలో స్పిరిచువల్ గైడెన్స్ పొందుతారు. కథలో సస్పెన్స్, స్పిరిచువాలిటీ మరియు ఎమోషనల్ డెప్త్ బాగా బ్యాలెన్స్ అయ్యాయి. Faith based themes, emotional redemption మరియు గ్రిప్పింగ్ క్యారెక్టర్ ఆర్క్స్ ఈ సినిమాకు హైలైట్. సింపుల్ నరేషన్, కానీ powerful message makes it a heartfelt thriller. ఇది ఒక ఎమోషనల్ జర్నీ మిస్టరీ టచ్తో కూడినది. నంబర్ ఒకటి డాక్టర్ యాభై ఆరు ఐఎండిబి రేటింగ్ ఆరు ఎనిమిది పదిగా ఉంది. గూగుల్ యూజర్ లైక్స్ నలభై నాలుగు శాతం శాతం.
ఒక సిబిఐ ఆఫీసర్ మరియు ఒక థియేటర్ ఆర్టిస్ట్ కలిసి మర్డర్ మిస్టరీ ఛేదించే కథ. అర్జున్ అనే వ్యక్తి ప్రతి యాభై ఆరు నిమిషాలకు ఒక పిల్ తీసుకోవాల్సిన స్ట్రేంజ్ ఇల్నెస్తో బాధపడుతున్నాడు. ఇది సైన్స్ ఫిక్షన్, థ్రిల్లర్ మరియు ఎమోషనల్ డ్రామా కలిపిన engaging experience. Medical mafia, clinical trials మరియు ఇన్వెస్టిగేటివ్ సస్పెన్స్ ఈ సినిమాకు కోర్ ఎలిమెంట్స్. ప్రియమణి నటన షార్ప్గా ఉంటుంది మరియు స్క్రీన్ ప్లే ఎంగేజింగ్ ట్విస్ట్స్తో నిండి ఉంటుంది. ఇది ఒక అన్కన్వెన్షనల్ థ్రిల్లర్ సోషియల్ మెసేజ్తో కూడినది. ఇవి టాప్ ఐదు suspense mystery thriller movies I M D B ratings మరియు గూగుల్ యూజర్ లైక్స్ ఆధారంగా. మీకు ఏది బాగా నచ్చింది? కామెంట్లో చెప్పండి. ఇలాంటివి ఇంకా కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.